జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాగ్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఇక్కడ ఈరోజు మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కదిరి ఉమ్మడి మన అనంతపురం జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, ఈ ఉమ్మడి జిల్లాలోనే మనకు అత్యధికంగా బీసీకి టికెట్లు కేటాయించాడు. అది మహిళలకి. ఆ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అలాగే ఈసారి కందికుంట ప్రసాద్ అన్న గారిని 40,000 మెజార్టీతో గెలిపించి మనము ఈ ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక మెజార్టీతో మన కందికుంట ప్రసాద్ అన్న గారి సతీమణి అయినటువంటి యశోదమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరూ కష్టపడాలని, ఈ 30 రోజుల్లో మనం ఎటువంటి సమస్యలు, ఎటువంటి పనులు ఉన్నా కూడా వదులుకొని కూడా మనం అక్కగారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఆరు సూపర్ సిక్స్ ఏవేవో పథకాలు ప్రవేశపెట్టారో ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్ళి ఇది మనం చేస్తాము. ఆరు గ్యారెంటీలు ప్రత్యేకంగా ఆ మహిళలకి ఎస్పెషల్లీ ప్రతి ఒక్కరు. ఇంకోటి.